పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ 2వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు తెస్సలోనికా ప్రజలకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 9వ వచనం నుండి 11వ వచనం వరకు. లూకా సువార్త 4వ అధ్యాయం 31వ వచనం నుండి 37వ వచనం వరకు వాక్యాన్ని చదువుకొని ధ్యానించుదాం. పిదప ఆయన గలిలయ సీమలోని కపెర్నహూమునకు వచ్చి విశ్రాంతి దినమున ప్రజలకు బోధించుచుండెను. ఆయన బోధకు వారందరూ ఆశ్చర్యపడిరి. ఏలైనా ఆయన అధికారపూర్వకంగా బోధించుచుండెను. ఆ ప్రార్థనా మందిరములలో దయ్యం పట్టిన వాడొకడు కేకలు వేయుచు, ఆహా, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేం పని? మమ్ము నాశనం చేయవచ్చితివా? నీవు ఎవరువో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్ర మూర్తివి అని అరచెను. నోరు మూసుకొని వీని నుండి వెడలిపొమ్ము అని యేసు ఆ దయ్యమును గద్దింపగా అందరి ఎదుట అది వానిని విలవిలలాడించి వానికి ఏ హానియు చేయక వెళ్ళిపోయెను. అది చూసి జనులందరూ ఆశ్చర్యపడి, ఇతడు అధికారంతోనూ శక్తితోనూ అపవిత్రాత్మలను ఆజ్ఞాపింపగానే అవి వెడలిపోవుచున్నవి అని ఒకరితో ఒకరు చెప్పుకొనసాగిరి. ఆ పరిసరములందంతటా ఆయనను గురించిన సమాచారము వ్యాపించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: మాటకు రుజువు, దాని వెనుకనున్న అధికారం. పలికిన మాట సత్యమని దాని వెనుకనున్న అధికారం నిరూపిస్తూ ఉంది. ఈరోజు సువిశేషంలో ప్రభు బోధనలు సత్యమని ఒక అద్భుతం ద్వారా నిరూపిస్తూ ఉన్నాడు. లూకా ఆయన అధికారపూర్వకంగా బోధిస్తూ ఉన్నాడు. అందుకు ప్రజలంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆయనకు ఈ అధికారం ఎవరిచ్చారు అంటూ సందేహపడుతూ ఉన్నారు, గుసగుసలాడుకుంటూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే జరిగింది సంఘటన. అపవిత్రాత్మ పట్టిన వాడొకడు కేకలు వేస్తూ ఆయన అధికారాన్ని తెలియజేశాడు. మమ్ము నాశనం చేయటానికి వచ్చితివా అంటూ కేకలు వేశాడు. నీవు దేవుని పవిత్ర మూర్తివి అంటూ చిందులు వేశాడు. ప్రభు ఆ ఆత్మను గద్దిస్తూ ఆ వ్యక్తిని విడిచి వెళ్ళమన్నాడు. అధికారపూర్వకమైన హెచ్చరిక రాగానే అపవిత్ర ఆత్మ అతనిని విడిచి వెళ్ళిపోయింది. అక్కడ వారంతా ఆశ్చర్యపోయారు. ఆయనకు అధికారం ఎక్కడి నుండి వచ్చిందో వారికి బోధపడింది. ఎప్పుడైతే దెయ్యం ఆయన గురించి బహిరంగంగా చెప్పిందో ఆ క్షణమే వారికి ఆయనెవరో అర్థమైంది. ఆయన మాటలను తేలిగ్గా తీసుకున్న వారు తమ ఎదుటనే నిరూపణ జరిగిన ఆయన అధికారాన్ని అంగీకరించారు. ఆయన బోధనలోని సత్యాన్ని తెలుసుకున్నారు. ప్రభువు ఇటువంటి సంజ్ఞల ద్వారా జనించే విశ్వాసం కంటే వాక్యం ద్వారా కలిగే విశ్వాసమే గొప్పదన్నారు. అటువంటి వారి ధన్యులని, చూసి విశ్వసించిన వారికంటే చూడక విశ్వసించిన వారే ధన్యులని తోమాసు సంఘటనలో తెలియజేశారు. యోహాను సువార్త 20వ అధ్యాయం 29వ వచనం. ఈనాటి సువార్తలో యేసు అధికారంతో బోధించాడు. యేసు శక్తితో గద్దించాడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. యేసుక్రీస్తుకు ప్రతి భౌతిక ఆధ్యాత్మిక రంగంపై అధికారం ఉన్నందున మనలను రక్షించటానికి ఆయన చేసిన వాగ్దానాలను నెరవేర్చటానికి ఆయనను విశ్వసించాలి. మనం ఆత్మీయ శత్రువుల భయంతో జీవించే బదులు వారిని ఓడించిన వానిపై మన నిరీక్షణమును, నమ్మకాన్ని ఉంచుదాం. అప్పుడు క్రీస్తును గూర్చిన మన జ్ఞానం మరియు ఆయనకు లోబడుట అనునవి ఆయన మనకు చూపిన కరుణ యొక్క ప్రతిఫలాలు. యూదుల ప్రార్థనా మందిరంలో దయ్యం పట్టిన వ్యక్తిని నయం చేస్తున్నప్పుడు క్రీస్తు యొక్క మహా గొప్పదైన అద్భుతమైన శక్తి, అధికారం ప్రదర్శింపబడినది. మనిషి నుండి బయటకు రమ్మని ఆదేశించగానే ప్రభు ఆజ్ఞను దయ్యం పాటించింది. కాబట్టి క్రీస్తు శక్తి పూర్తిగా ప్రదర్శించబడుతుంది. క్రీస్తు చాలా శక్తివంతమైన వాడు. అతని ఆధ్యాత్మిక ప్రత్యర్థులు కూడా ఆయనకు లోబడాలి. యేసుక్రీస్తు తను సృష్టించిన సృష్టిపై అధికారం కలిగి ఉన్నప్పటికీ ఆయన తన ప్రజల తరపున ఆ శక్తిని ఉపయోగిస్తాడు. క్రీస్తు యొక్క స్వభావం ఏమిటంటే ఆయన మనల్ని బాహ్య రూపంతో పాటు మన హృదయాలను, మన అంతరంగ భావోద్వేగ కార్యకలాపాలను, మన హృదయ గాయాలను, మన పాప స్వభావాన్ని కూడా చూస్తాడు. మరియు మనం స్వస్థత పొందినట్లయితే మనం ఎలా ఉంటామో, ఎలాగ ఉండబోతున్నామో కూడా చూస్తాడు. ఇది ఆయన కరుణకు నిదర్శనం. మరియు క్రీస్తు యొక్క కనికరం ఏమిటంటే అతను మన బాధలను, మన మనసులో ఉన్న మచ్చలను చూడటమే కాదు, వాటిని స్వస్థపరుస్తాడు. ఆయనను విశ్వసించే ఎవరికైనా శారీరక, ఆధ్యాత్మిక మరియు భావోద్వేగ స్వస్థత ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఈ యొక్క దయ్యం పట్టిన వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ప్రభువు ముందుకు వచ్చి ఆర్భాటిస్తూ ఆర్భాటిస్తూ, నీవు ఎవరువో మాకు తెలుసు, నీవు సజీవ దేవుని యొక్క పవిత్ర మూర్తివి అనే వాక్యం సెలవిస్తూ ఉంది. నీవు దేవుని పవిత్ర మూర్తివి అని అరవటం మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనం ఎంత గట్టిగా దేవుని స్తుతిస్తున్నామో గమనించుకోవాలి. చేతులెత్తి ప్రార్థన చేయమంటే సిగ్గు, నిలబడమంటే కాళ్ళు నొప్పి, మరి గుళ్ళో కొంచెం ఎక్కువసేపు ప్రార్థించమంటే సమయం లేదు. మరి ఇటువంటి సాకులు మనం చెప్తూ ఉన్నాం. ఈనాడు ఆ దెయ్యం పట్టినటువంటి వ్యక్తి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడని కూడా మనం ధ్యానించాలి. అంతేకాదు, అక్కడ అపనమ్మకంతో ఉన్న వారిపై దేవుని యొక్క అధికారం ఎలా ఉందో చూస్తూ ఉన్నాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని ఆయన యొక్క అధికారంతో నింపుదురుగాక. ఆయన నోటి మాట మన జీవితంలో వేదవాక్కుగా ఉండాలని కోరుకుందాం. ఆయన కరుణ మన హృదయాలను తాకాలని, ఆయన జాలి మన జీవితాలను మార్చాలని, ఆయన హస్తాలు మనల్ని స్వస్థపరచాలని కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి దెయ్యాలు సైతం దేవుడు ఎవరో తెలుసు. మరి నీకు నాకు మన దేవుడు ఎటువంటి దేవుడు అన్న విషయం తెలుసుకోవాలని అనుదినం ఈ యొక్క వాక్య పరిచర్య మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. వాక్యం చదువుదాం, దేవుణ్ణి ధ్యానించుదాం, దయగల దేవుని యొక్క కృపకు పాత్రులవుదాం. మరి ఈనాడు ముఖ్యంగా అస్వస్థతగా ఉన్న వారి కోసం ప్రార్థించుదాం. వారికి దయగల దేవుడు ఆయన యొక్క పవిత్ర హస్తాలు వారిపై ఉంచి సంపూర్ణ స్వస్థతను, ఆరోగ్యాన్ని, చురుకుదనాన్ని దయచేయమని, ఆర్థిక సమస్యల్లో తోడుగా నీడగా ఉండమని కోరుకుందాం. మన యొక్క ప్రార్థనల వల్ల అనేక మంది స్వస్థతలు కలుగునుగాక. ఆమె.